Hey guys, so last వ్లాగ్లో చెప్పినట్టు నాకు కొత్త ఫోన్ కొనిపిస్తా అనేసి చెప్పినారు. సో అందుకే ఇంక వెళ్ళి జాయిన్ అయిపోయినా. నేను కూడా ఏం ఆలోచించలేదు, ఫోర్ ఇయర్స్ కదా అయిపోతుంది, దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ నేను అస్సలు ఆలోచించలేదన్నమాట. ఇంకా అందరు వెళ్తున్న ఫామ్లోనే నేను కూడా వెళ్దాం అనేసి అనుకున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైపోయింది నా వే ఇది కాదు అనేసి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది కదా, సో నాకు కూడా అప్పటి వరకు ఏం లేకుండే. ఆ కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత, ఆ కోర్స్ తీసుకున్న తర్వాత నాకు ఇంకా ఫుల్ క్లారిటీ వచ్చేసింది, అసలు ఇది నాతో కాదు అనేసి నేను ఫిక్స్ అయిపోయినా అనమాట. ఇంకా మెయిన్ డిస్క్లైమర్ ఏంటంటే, నేను ఆ కోర్స్ని కానీ ఆ కాలేజ్ని కానీ నేను ఏమీ డిగ్రేడ్ చేయట్లేదు, నేను ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు. ఇది జస్ట్ నా లైఫ్లో జరిగిన ఒక పార్ట్ మీతో షేర్ చేసుకుంటున్నా. సో అది ఇండివిజువల్ ప్రయారిటీస్ ఉంటాయి కాబట్టి. సో ఫర్దర్గా ఏం జరిగిందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. Bye guys.